రెండు రోజులుగా సినీ పరిశ్రమకు చెందిన నిర్మాతలు, దర్శకులు సుకుమార్ ఫైనాన్షియల్ ఇళ్లలో, కార్యాలయాల్లో జరుగుతున్న ఆదాయపు పన్ను శాఖ దాడులు సంచలనం సృష్టిస్తున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా దాదాపుగా ప్రస్తుతం సినిమాలు నిర్మిస్తున్న నిర్మాతలు, నిర్మించిన వారు, వారికి డబ్బులు సమకూర్చుకున్న వారిపై ఈ దాడులు చాలా సీరియస్ గా జరుగుతున్నాయి. సినీ రంగంలో ఇటీవలే కొత్త పోకడాలు చోటు చేసుకుంటున్నాయి. సినిమా విడుదలైన నాలుగు రోజులకు, ఐదు రోజులకే వందల కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయంటూ ఫేక్ పోస్టర్లు అధికారికంగా విడుదల చేస్తున్నారు. ఇవన్నీ వాస్తవం కాదనే విషయం అందరికీ తెలుసు. నిర్మాతలంతా సరైన సమయానికి ఆదాయపు పన్ను కడితే ఈ తరహా దాడులు జరిగేవి కావని భావిస్తున్నారు. హీరోల కోసం, అభిమానులను సంతృప్తి పరచడం కోసం ఫేక్ కలెక్షన్ల పోస్టర్లు వేసి గొంతుల మీదకు తెచ్చుకుంటున్నారని, pushpa టూ సినిమాకు పద్దెనిమిది వందల కోట్ల లెక్కలు చూపించాలంటూ అధికారులు మైత్రి మూవీస్ నిర్మాతలను కోరారు. అయితే వారు అని ఫేక్ కలెక్షన్లు అని చెప్పి వేరే కలెక్షన్ల వివరాలు చెబుతారా, లేదంటే కొత్త కథ అల్లుతారా అంటూ నెటిజన్లు సోషల్ మీడియాలో చర్చ జరుపుకుంటున్నారు. సుకుమార్ ఇంట్లో కూడా ఐటీ దాడులు జరిగాయంటే అవి అక్కడితో ఆగేవి కావని, అల్లు అర్జున్ ఇంట్లో కూడా రేపో మాపో సోదాలు జరిగే అవకాశం ఉందనే అభిప్రాయం వినపడుతోంది. ఉన్నట్లుండి ఒక్కసారిగా సినీ పరిశ్రమకు చెందిన ప్రముఖులపై ఐటీ దాడులు ఎందుకు అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. దిల్ రాజు ఇంట్లో పద్దెనిమిది గంటల సోదాలు జరిగాయి. ఆయన సతీమణిని తీసుకొని బ్యాంకు లాకర్లు తెరిపించారు. మైత్రిలో కూడా సోదాలు జరుగుతున్నాయి. భైరవం సినిమా నిర్మిస్తున్న నెక్కంటి శ్రీధర్ ఇంట్లో కూడా సోదాలు జరుగుతున్నాయి. ఇలా ఒక్కసారిగా పరిశ్రమ ఎందుకు టార్గెట్ అయ్యిందంటున్నారు? దీని వెనక ఎవరైనా రాజకీయ నాయకులు ఉన్నారా అనే అనుమానం వ్యక్తమవుతుంది. అల్లు అర్జున్ వివాదం నేపథ్యంలో అందరూ తెలంగాణ కాంగ్రెస్ నేతలపై అనుమానం వ్యక్తం చేస్తున్నప్పటికీ ఆదాయపు పన్ను శాఖ అనేది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంటుంది. కేంద్రం కావాలని పరిశ్రమను టార్గెట్ చేసి దాడులు చేయించే పరిస్థితి లేదు. అలా అని రాష్ట్ర ప్రభుత్వం చేయించే పరిస్థితి ఉండదు. నిర్మాతలే వారి ఫేక్ కలెక్షన్ల పోస్టర్లతో దాడుల వరకు తెచ్చుకుంటున్నారని చెప్పొచ్చు.